ఎట్లా అనిపిస్తుంది?
నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ గీమం నాకు గట్టిందే గొప్ప ఉంది, కానీ కోడళ్ళు కొడుకులు రానియకపోదురు. ఇగో ఈ గీమం ఆయన ఇల్లు చల్లగుండా ఆయన ఎప్పటికీ మంచిగా బతకాలి. ఇద్దరు సాయం చేసిండ్రు, అందరు సాయం చేసిండ్రు.
ఎవరు ఎవరు చేసారు సాయం?
నాకు నాకు ఐలే సార్
సాయం ఎవరు చేశారు?
ఫస్ట్ లక్ష ఇచ్చింది ఎవరు?
చేసిండు,
రేవంత్ అని, రేవంత్ అన్న అది గృహప్రవేశం బిల్లు యాట ఇస్తాను నీకు కూడా.
ఇచ్చిండు.
యాడ తెచ్చి యాడ కోసి అందరికి పిలిచి ఆటం పెడదాం.
నేనేం ఇస్తా, నేనేం పిలుస్తా సారు, మీరే వస్తారు. పెట్టిండు
పెట్టిడా?
హాస్పిటల్ పాలు చేసి
పెట్టిండు. రెండు రొట్టెలు తిన్నా, రెండు కోడిగుడ్లు తిన్నా. అన్నం తినంతా వీలు లేకుదు, మాట్లాడుతూనే ఉండే. ఆ అర్జెంట్ ఆమెను పక్క తొలిగిండు. మా ఇద్దరు కుర్చీలు ముంగడికన్నాడు. తేజ మీదకి వెళ్ళి దిగిందో దిగలేదు నాకు.
ఎట్లా కేసీఆర్ చుట్టమా మీకు?
స్లో పోయింది ఇక.
వాళ్ళు మొల్ల ఇల్లు మేము ఒడ్లెండ పోసినాము, ఒడ్ల కాడగా మమ్మల్ని కూలి పెట్టిర్రు. ఆ గాలి మోటార్కి వెళ్ళి పోతే చూసిండు అనిపిస్తుంది. వాళ్ళు మంచిగా తీగ పందిరి ఎక్కాల, పిల్లలు జల్లలు అందరు ఉండు. మళ్ళా ఈయన ఈ ఈ పాట ఈ సార్ కూడా నాకు సాయం అవుతుంది.
అయిలే సార్, ఆయనే పక్కపంటి గుర్తు నైస్ పై టీ షర్ట్ వస్తే గుర్తు.
అయిలే ఈ సారు మన ఊళ్ళో ఉంటాడు సెక్యూరిటీ సారు.
అరుచుకోండు. అయిలే సార్ వచ్చిండు.
ఫస్ట్ పెట్టు. బిల్లు ఇచ్చానికి ఎవరికైనా ఇచ్చినావా? ఎవరికైనా డబ్బులు ఇచ్చినావా?
వీళ్ళకే కట్ చేసిన.
ఇల్లు కాదు నాన్న, ఏమైనా కమిషన్లు లీడర్లకు ఇట్లా
లేదు, ఏ లేదు సార్,
మేము టీఆర్ఎస్ వాళ్ళు కమిషన్ ఇస్తారు, కమిషన్ తీసుకుంటారు అంటే దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు.
అస్సలే లేదు సార్, ఇవ్వలేదు సార్, ఎవరికి లేదు సార్, ఇవ్వలేదు సార్, అస్సలు ఇవ్వలేదు సార్.
నువ్వు ఎవరికైతే రూపాయి ఇవ్వలే కదా, అధికారులు ఏదో అడుగుతున్నారు అంటారు. అధికారులు ఏమైనా బయలుదేరిరా?
లేదు సార్, ఎవ్వరు ఏం అడగట్లేదు, ఎవ్వరు ఏం అడగట్లేదు.
మీ అకౌంట్లోకి పడ్డాయి డైరెక్ట్ పైసలు.
మా అకౌంట్లోకే పడ్డాయి, మేమే తెచ్చుకున్నాం.
కావాలని కొంతమంది ప్రతిపక్షాలు ఈ ఓర్వలేక ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని అధికారులు అడుగుతారు అని చెప్పి ఏదో వాళ్ళు అడుగుతారు అని చెప్పి దుష్ప్రచారం చేస్తారు. ప్రజలు తెలుసుకునే వాళ్ళను ఇంట్లో కూర్చోబెట్టినా ప్రతిపక్షాలకు ఇంకా బుద్ధి వస్తలేదు. పదేళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చినటువంటి ఈ ప్రభుత్వం మీద బదనాం చేయాలి అని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తారు. దీన్ని తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మరు. పేదోడు సొంత ఇంటి కల నెరవేర్చడానికి ప్రజాప్రభుత్వం ముందుకు వచ్చింది కాబట్టి ఇలా వాసాలమర్రిలో సుమారు నూట ఇరవై ఇండ్లు పురోగతిలో ఉన్నాయి. వాటి అన్ని పరిశీలనకు వచ్చినాం. ఎవరిని అడిగినా మాకు స్వచ్ఛందంగా మేము మాకు డబ్బులు పడుతుంది తప్ప ఎవరు పై రోజు అధికారులు కానీ ఎవరు కానీ తీసుకోవాలంటలేరు. కొంతమంది టీఆర్ఎస్ బీజేపీ సంబంధించిన వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ దీన్ని ఎవరు కూడా ప్రజలు నమ్మొద్దని తెలియజేస్తున్నారు.
గత పది సంవత్సరాల నుంచి నేను రెంట్కే ఉంటున్నా ఊర్లో. అసలు మాకు సొంతంగా ఇల్లు లేదు.
ఎందుకు వెళ్తున్నావురా?
సంతోషంగా ఉంది నాకు. మా సొంత ఇల్లు కల నెరవేరుతుంది సార్ దయ వల్ల. సంతోషాన్ని వ్యక్తం
ఇవాళ కాదు, నువ్వు స్లాబ్ పోసి గృహప్రవేశం వచ్చినాడు నీకు పట్టుబట్టలు తెస్తా, ఆ రోజు సంతోషంగా. రైట్, రైట్. ఏం పేరా?
అని ఇట్లా తీరా.
ఏం పేరమ్మా?
ప్రియ సార్.
ఆ, భానుప్రియ. మీ పిల్లలు ఎంతమందిరా?
ఒక పాప, బాబు.
చదివిస్తున్నా మంచిగా?
ఆరు అనారోగ్యంతో ఉండి చాలా రోజుల నుంచి నేను మన ఇళ్ళలో కిరాయికుంటూ ఇల్లు కట్టుకోలేకపోయినా సార్.
అయ్యో.
మీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నా కల నెరవేరింది.
ఓకే, ఇంకా కూడా గవర్నమెంట్ మీకు సపోర్ట్ ఉంటే చెల్లె, ఏం ఇబ్బంది పడకు.
తోచిన సహాయం ఏమన్నా చెయ్యండి.
చేస్తా, సిమెంట్ ఇప్పిస్తా, తింటా. స్లాబ్ అయ్యేటప్పుడు సిమెంట్ పంపిస్తా, చేసుకో. రైట్ అమ్మ, వస్తుంది, ఒక్కొక్కటి చేస్తాను.